హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే 4 గంటలు అవుతుంది. ఇప్పుడైతే మేమైతే యూరియా వేయడానికి అయితే వచ్చాము ఫ్రెండ్స్ జొన్న మడికి. ఇదిగోండి బావ అయితే వేస్తున్నాడు. ఒక బస్తా అయితే పట్టుకొచ్చామన్నమాట. ఒక బస్తాలోది మళ్ళీ ఈ గిన్నెలోకి మొత్తం ఫుల్ అయితే పోసుకున్నాము. ఎందుకంటే ఒక్కడే ఆ బస్తా మోయలేరని చెప్పేసి నేను సగము బావ సగం అయితే తీసుకొచ్చాము. ఈ బస్తాలోది నిన్న సగం వచ్చేసి, సగం అంటే సగం కాదు, ఈ మైక్ గిన్నెకి వచ్చేసి గిన్నె యూరియా వచ్చేసి రాగి మడికి అయితే వేసాము. ఇంకా మిగిలింది అయితే ఇటుకు పట్టుకొచ్చాము. అయిద్దా సాలదా అన్నది మాకైతే తెలియదు, వేసేసిన తర్వాత తెలిసిద్ది అన్నమాట, యాటికి అయిద్ది యాటికి చాలదు అని చెప్పేసి. ఇది ముందు పంట వచ్చేసి వరిమడి అయితే నాటినామన్నమాట. ఇంకా మేము ఈ అర్ధ ఎకరా వచ్చేసి 3 కాయలుగా చేసి అయితే నాటినాము. ఇప్పుడైతే మొత్తం అంతా కలదున్నేశాడు బావ. ఇంకా అట్లా వరి పైరు అట్లా వరి పైరు నాటేట్టుకుంటానే కాయలు కాయలు అయితే చేస్తామన్నమాట. లేదంటే అంతా మళ్ళీ మీకు కలదున్నేసి మళ్ళీ అయితే పంటలు పెట్టుకుంటాము. ఇంకా మడిసాగడు కాబట్టి చాలా పెళ్ళుంది, అస్సలు పెళ్ళైతే నలగలేదు. ఇప్పుడు ఈ పెళ్ళల్లో ఎరువు వేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇదైతే గడ్డలు కట్టింది. బావ అయితే ఎలా నలదొక్కుతున్నాడు చూడండి ఎరువుని. ఒక బస్తా ఎరువు అయితే సరిపోయిద్ది ఈ అర్ధ ఎకరా నేలకి. ఇప్పుడైతే సగం వేసాము. ఇంకా సగానికి ఆటి నుంచి ఇక్కడికి ఎత్తుకోరావడానికి ఇబ్బంది అయ్యిద్ది అని చెప్పేసి మళ్ళీ ఇవి గిన్నె బస్తా కూడా ఇటుకే తీసుకొచ్చేసాము. ఇంకా ఇటు నుంచి ఇక్కడైతే ఉన్నదన్నమాట ఎరువు వేయడము. దీనికి వచ్చేసి ఇప్పుడైతే 20 దినాల కర్రలు అన్నమాట. 20 దినాలు అయింది ఇవి గింజలు పెట్టి. చూడండి ఎలా ఉన్నాయో. అంటే గడ్డి లేదు కదా అని చెప్పేసి గడ్డి మందు కొట్టకుండా ఎరువు అయితే వేసేస్తున్నాము. ఒకవేళ మళ్ళీ గడ్డి ఉంది అనుకునేట్టుగా ఉంటే మళ్ళీ అయితే గడ్డి మందు అయితే కొడతాము ఫ్రెండ్స్. ఆ గిన్నెలోకి పోసుకో, బకెట్లో కొంచెం పాయ అదే పోతుంది అటు పక్క. చూడండి ఫ్రెండ్స్ ఎంతగానో గడ్డలు కట్టిందో ఎరువు. ఇంకా పెద్ద పెద్ద పెళ్ళలు ఉన్నాయి, బావైతే అవి నలిపేశాడు. ఇంకా ఇవి చిన్న పెళ్ళలు అన్నమాట. ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటూ పోవాలి. పొగులంతా అయితే ఇంకొక పనిలో ఉన్నాము. ఇప్పుడైతే ఈ పని చేస్తున్నాం అన్నమాట. మేమైతే యూరియా ఇట్లా వేస్తామన్నమాట. బకెట్ కానీ లేదంటే గిన్నె సాయంతో అయితే వేస్తాము.
వేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఒక బస్తా ఎరువు అయితే సరిపోయిద్ది. అంటే ఇంకొక డ్రిప్ లైన్కి అయితే తక్కువ వచ్చిందనమాట. ఈ నల్ల డ్రిప్ కనిపిస్తుంది కదా, ఆ డ్రిప్ లైన్కి ఒకే ఒక్క లైన్కి అయితే తక్కువ వచ్చింది. జొన్నలు ఎలా పెట్టామో కూడా చూసేయండి ఫ్రెండ్స్. అదిగో డ్రిప్ పరిచేసి ఫస్ట్ రోటోవేటర్ తోలేసి డ్రిప్ పరిచేసి డ్రిప్కి అయితే అటుపక్క ఒక లైను ఇటుపక్క ఒక లైన్ అయితే పెట్టుకున్నాము. అంటే మా సైడు రెండు రకాలుగా పెడతారన్నమాట. బెడ్ తోలేసి బెడ్కి 3 లైన్లు అయితే పెడతారు. డ్రిప్ మధ్యలో పరిచేసి బెడ్కి అటుపక్క ఒక లైను, మధ్యలో ఒక లైను, మళ్ళీ ఇటుపక్క ఒక లైను. ఇప్పుడైతే మేమైతే ఇలా పెట్టుకున్నాం అన్నమాట. డ్రిప్కి అటువైపు ఒక లైన్, ఇటువైపు ఒక లైన్ అయితే పెట్టుకున్నాము ఫ్రెండ్స్. చూడండి డిస్టెన్స్ ఇలా పెట్టి అయితే పెట్టుకోవాలి. డ్రిప్కి చాలా దగ్గర పెట్టకుండా కొంచెం డిస్టెన్స్ పెట్టుకొని పెట్టుకుంటే మంచిగా ఎన్నులు అయితే మంచిగా ఇడిచిద్ది. ఎలకెన్నులు కాకుండా కొంచెం సైజ్ వస్తాయి అన్నమాట. కాకపోతే అమ్మమ్మ కొంచెం ఒత్తు పెట్టేసింది కర్రలు అన్నమాట. చూడండి ఇదైతే అమ్మమ్మ పెట్టింది, చాలా దగ్గర దగ్గర పెట్టేసింది జొన్నలు. కొంచెం డిస్టెన్స్ పెట్టి పెట్టుకుంటే మంచిగా ఎన్నులు అయితే అవుతాయి. అలానే ఎకరా నేలలో ఈ తెల్ల పైపు పీవీసీ పైపు కనిపిస్తుంది కదా, ఈ మెయిన్ పైప్ నుంచి అటుకు సగము ఇటుకు సగం అన్నమాట. మా విలేజ్ లైఫ్ స్టైల్ మీకు నచ్చితే, ఫార్మింగ్ లైఫ్ స్టైల్ నచ్చితే అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అందరికీ బాయ్. ఎకరా నేలలో ఈ తెల్ల పైపు పీవీసీ పైపు కనిపిస్తుంది కదా, ఈ మెయిన్ పైప్ నుంచి అటుకు సగము ఇటుకు సగం అన్నమాట. ఇంకా ఎరువు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంటికైతే బయలుదేరిపోయాను. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.